Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన, అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి వారసులు ఎవరు అనే దానికి సంబంధించి కూడా Sharmila గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో పెను సంచలనంగా మారాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది కూడా ఒక సైతాను పార్టీ అని, అందులో ఉన్నటువంటి వారంతా కూడా సైతానులు సైన్యం అని కూడా, వారు ఎంత అరిచి గగ్గోలు పెట్టినా సరే నా కొడుకు వైఎస్ రాజశేఖర రెడ్డి వారసుడని, అంటే మనవడైనా సరే వారసుడని ఎంతమంది మొత్తుకున్నా సరే దీన్ని మార్చలేరని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైనటువంటి Sharmila గారు స్పష్టం చేశారు. ఇక నా కొడుకు ఇంకా రాజకీయాల్లో అడుగు పెట్టలేదు, అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంతలా స్పందిస్తుందంటే, అంటే రాజకీయాల్లో అడుగు పెట్టకముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంతలా స్పందిస్తుందంటే ఇది భయమా లేదా బెదురు అనేది కూడా వాళ్ళకే తెలియాలంటూ కూడా Sharmila గారు సవాల్ చేశారు. రాజారెడ్డి అనే నా కొడుకుకు వైఎస్ రాజశేఖర రెడ్డి స్వయాన నామకరణం చేశారని, Chandrababu చెప్తే నా కొడుకు రాజకీయాలకు వస్తున్నారని తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ కూడా Sharmila గారు అని తప్పుపట్టారు. కష్టపడి ఒక వీడియోని మాఫింగ్ చేశారు, అది చూసి నాకు నవ్వొచ్చిందని, ఇంత కష్టం ఎందుకని Chandrababu చెప్తే నా కొడుకుని రాజకీయాలకు తీసుకొస్తే మరి ఎవరు చెబితే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఆర్ఎస్ఎస్ వాదికి మద్దతు ఇచ్చారో కూడా Jagan సమాధానం చెప్పాలంటూ కూడా Sharmila గారు ఘాటుగానే ఇక్కడ కౌంటర్ ఇచ్చారు కూడా. Sharmila ఆ రకంగా డిమాండ్ చేశారు కూడా. విజయవాడలో ఆంధ్రరత్న భవన్లో గురువారం నిర్వహించినటువంటి రాష్ట్ర కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో కూడా Sharmila గారు అనంతరం విలేకరులతో మాట్లాడారు. వైఎస్ఆర్ బతుకుంటే అవమానంతో తలదించుకునేవారని, వైఎస్ఆర్ తన మొత్తం జీవితకాలం ఇక్కడ భారతీయ జనతా పార్టీని వ్యతిరేకించారని, ఆయన బతికి ఉంటే Jagan చేసిన పనికి కూడా అవమానంతో సిగ్గుతో తలదించుకునేవారంటూ కూడా Sharmila గారు చెప్పడం జరిగింది. అయితే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూడా జస్టిస్ సుదర్శన్ రెడ్డికి ఎందుకు మద్దతు ఇవ్వలేదో కూడా Jagan సమాధానం చెప్పాలంటూ కూడా Sharmila గారు డిమాండ్ చేశారు. మోదీకి Jagan దత్తపుత్రుడని, ఆయన చెప్పినట్టు ఆడుతున్నారని, వైఎస్ఆర్ మరణం వెనుక రిలయన్స్ హస్తం ఉందని చెప్పినటువంటి Jagan అదే రిలయన్స్కు చెందినటువంటి వారికి రాజ్యసభ సీటు ఇచ్చారని, మోదీ కోసం ఆదానికి గన్నవరం పోర్టు కట్టబెట్టారని, అధికారంలో ఉన్న ఐదేళ్లలో బీఆర్ఎస్ సారీ బీజేపీకి బీజేపీ పెట్టినటువంటి బిల్లులకు మద్దతు ఇచ్చారని, ఆ పార్టీకి తొత్తుగా మారి తోక పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేసిందంటూ కూడా Sharmila గారు ఘాటుగానే జగన్మోహన్ రెడ్డి గారి పైన ఘాటుగానే కౌంటర్ వేశారు, సెటైర్లు కూడా వేసారని కూడా చెప్పుకోవచ్చు. దమ్ముంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీజేపీకు తోక పార్టీ అని Jagan అంగీకరించాలని, ఆ ధైర్యం లేకుంటే చేతి మీద బీజేపీ అనే పచ్చబొట్టు వేసుకోండి, పొరుగు రాష్ట్రాల్లో బీఆర్ఎస్ ఎవరికి ఓటు వేయకుండా మౌనంగా ఉంది, ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ మాత్రం ఇంకితం లేదా, వైఎస్ఆర్ వారసుడు రాజశేఖర రెడ్డి వారసుడు అయ్యుండి కూడా బీజేపీకి ఓటు వేయడం సిగ్గుచేటు అంటూ కూడా Sharmila గారు చెప్పడం జరిగింది. వైఎస్ఆర్ జాతిలో కత్తితో పొడిచిన వాడిలా చరిత్రలో మిగిలిపోతావని Sharmila గారు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. కాకుండా రాష్ట్రంలో మెడికల్ కళాశాలకు ప్రైవేటీకరణ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, రైతుల ఆత్మహత్యల్లో కూడా రాష్ట్రం మొదటి స్థానంలో ఉంది, రైతులకు రైతు భరోసా లేదు, ఏ పంటకు మద్దతు ధర అందడం లేదు, రైతుల పక్షాన కాంగ్రెస్ పోరాటం చేస్తుంది, సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయితే ఆ పథకాలు ప్రజలకు ఎందుకు అందడం లేదు అనేసి కూడా అటు Chandrababu నాయుడు గారి ప్రభుత్వాన్ని కూడా Sharmila నిలదీశారు. మరి నిజంగా రాజశేఖర రెడ్డి వారసులు అంటే జగన్మోహన్ రెడ్డి గారు, Sharmila గారు అని కాదు, అంటే రాబోయే తరం నాయకుడుగా కూడా Sharmila గారు కుమారుడు రాజారెడ్డి ఉంటారనేసి కూడా ఆమె చెప్పకనే చెప్పింది. అయితే ఇప్పటికే రాజకీయాలకు రాకముందుగానే పేరు చెబితేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో జగన్మోహన్ రెడ్డిలో వణుకు పుడుతుందని కూడా ఆమె చెప్పినటువంటి ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.